డబ్బు కొరకు దూర ప్రాంతాల నుంచి గంజాయి తరలించి విజయవాడ ప్రాంతాల్లో వాటిని విక్రయిస్తూ ఆ డబ్బులతో జలసాలు చేస్తూ ఉన్న నేను ఇంకా నా స్నేహితులతోనే 24 గంటల వాటితోనే సావాసం చేస్తూ ఓయో రూముల్లో ఆటల్లో గడుపుతున్న నేను నా కన్న తల్లిదండ్రులతో కాసేపు మాట్లాడట్లేదు. నేను అయ్యో సాయి అన్నం తిన్నావా లేదా అని ఆ మాట కూడా అనిపించుకోవడానికి నేను ఇష్టపడేవాడిని కాదన్నమాట. పైగా అనేవాడిని, నాకేం చేశారు మీరు, నాకేం చేశారు మీరు అంటున్నాను. మనం జీవించింది జీవితమే కాదు సాయి, ఆ మత్తే జీవితం అనుకున్నాం. కానీ ఆ మత్తులో ఏమీ లేదు. ఆ మత్తు పదార్థాలు మనం నాశనానికే దారి తీస్తూ ఉన్నాయి. నిజమైన జీవితం ఏంటో యేసు ప్రభు వారి దగ్గర నేను తెలుసుకున్నాను మామ. దేవుడు నా బతుకు మార్చాడు. ఆయన మాట ఎప్పుడైతే విన్నానో ఆ మాటలు నా బ్రతుకును బాగు చేసే, అయ్యా యేసు ప్రభు వారు నీ బ్రతుకు కూడా బాగు చేస్తారు సాయి, ఒక్క అవకాశం నాతో పాటు ఎక్కడికి రా, దేవుని సన్నిధికి రా. దేవుడు ఆ యొక్క స్నేహితుల్ని ప్రేరేపించి పాడైపోతున్న నా జీవితాన్ని బాగు చేయుటకు ఆ యొక్క స్నేహితుల్ని నా దగ్గరకు నడిపిస్తూ వచ్చారు. అయితే గర్వంతో నేను అంటున్న మాటలు ఏంటంటే, నేను అంటున్నాను, ఏ మాకు లేరా దేవుళ్ళు, మాకు లేరేంటి దేవుళ్ళు, నీ దేవుడు నీకు గొప్ప అయితే మా దేవుడు మాకు గొప్ప అంటున్నాను నేను. నేను కూడా శివుడు అనబడే ఒకరిని బాగా పూజించే ఒక వ్యక్తిని అన్నమాట. చెప్తున్నాను కదా, ఎవరిని విమర్శించడానికైతే నేను రాలేదు. నా పొట్ట మీద ఎటువంటి పచ్చబొట్టు ఉందో నువ్వు చూసావు, నా మెడ మీద ఎటువంటి పచ్చబొట్టు ఉందో నువ్వు చూసావు కదా, ఎలా అడిగావురా నువ్వు నన్ను నా క్వశ్చన్? మాకు లేరా దేవుళ్ళు అంటున్నాను. క్రైస్తవ్యం అంటే ఒక చిన్న చూపు చూసే వ్యక్తుల్లో నేను ఒకరిని. దైవజనులు విలువ తెలియకుండా దైవజనులను ఇష్టానుసారంగా ఈ నోటితో బూతు మాట్లాడే ఒక వ్యక్తిని అనమాట. వారు ఎంతో ప్రయాసపడి వాళ్ళ కుటుంబాలను విడిచిపెట్టి ఇగో దేవుడు చెప్పిన పనిలో ముందుకు సాగిపోతూ టైం లేకుండా అర్ధరాత్రి ఇంటికి వెళ్తూ ఉంటుంటే అటువంటి వారిని పచ్చిబూతులు తిట్టే ఒక వ్యక్తిని అనమాట. ఎక్కడ పూసలు ఎక్కడ పూసలు అలాగా ఇష్టానుసారంగా శరీరాన్ని మాలిన్యం చేసుకుంటూ ఆ విధంగా జీవిస్తున్న నేను ఇంకెవరి మాట లెక్క చేయట్లేదు. దైవజనులు వాక్యం ద్వారా హృదయం అనే తలుపు తట్టుతున్నారు. నా స్నేహితుడి ద్వారా దేవుడు ఏం చేశారు? హృదయం అనే తలుపులు తట్టారు, ఆహ్వానం పలకలేదు. సంపూర్ణమైన ఆహ్వానం లేదు, కానీ స్వార్థమైన ఆహ్వానం ఉంటా ఉందన్నమాట. ఎందుకంటే అర్జెంటుగా నాకు ఏమొచ్చేయాలంటే ఆరోగ్యం వచ్చేయాలి. అయితే ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళడం ప్రారంభిస్తూ ఉన్నానండి నేను కూడా. అయితే దేవుని మందిరానికి వస్తున్న నేను ఈ మాటలు క్రైస్తవులకే మరి ముఖ్యంగా వినాలి. దేవుని సన్నిధికి వస్తున్నాను. దేవుని సన్నిధిలో మొదటగా ఏం చేస్తారు? ఆరాధన. నేను కూడా చేస్తున్నాను ఆరాధన.
యేసయ్య అంటుంటే నేను కూడా పైకి ఎత్తేసి రెండు చేతులు యేసయ్య అంటున్నాను, ఇదే నోటితో యేసయ్య అంటున్నాను, ఇదే నోటితో పరిశుద్ధమైన నామాన్ని ఏం చేస్తున్నానంటే ఉచ్చరిస్తున్న నేను ఇదే నోటితో బూతులు మాట్లాడుతున్నాను. దైవజనులు సూటిగా మాట్లాడుతున్నారు, నీ బ్రతుకు సరిగ్గా లేదు, సరి అయిన మార్గంలో ఉండు, ఆ పాప బతుకుని విడిచిపెట్టు, వాడికి వీపు చూపించయ్యా అని అంటా ఉంటుంటే ఆ మాటని ఏమి ఎక్కకుండా ఇటు నుంచి ఇలా వింటాం, ఇటు నుంచి ఇలా వదిలేయడం. నేను అంటున్నాను అక్కడ నా లక్ ఇది, నాకెక్కడో సుడుంది అంటున్నాను అన్నమాట. ఆ విధంగా ప్రతిదీ గర్వంగా మాట్లాడుతున్న నేను ఆ ఫోటో తీసుకుని నా స్నేహితుడైన తిమోతికి చూపిస్తూ, చూసావా లక్ హే, మన లక్ తెలుసు కదా, ఎక్కడికి వెళ్ళినా సరే మనకు కనపడుతున్నాయి కదా, తెలుసు కదా అంటున్నాను అన్నమాట. విచిత్రం ఏంటంటే అందరి దేవుళ్ళు ఒకటేలే, అందులో యేసుప్రభు కూడా ఒకటేలని యేసుప్రభు వారి బొమ్మలు కూడా నేను ఏం చేస్తున్నానంటే, అప్పుడు నా స్నేహితుడు అంటున్నాడు, ఇది నీ లక్కు కాదు, నువ్వు సజీవ లెక్కల్లో ఉండి ఉన్నావంటే దేవుడిస్తున్న అవకాశం, నీ బ్రతుకు నువ్వు మార్చుకుంటావేమోనని దేవుడిస్తున్న మరో అవకాశం సాయి, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకో, లక్కు కాదు ఇది. ఎంతో మంది మన స్నేహితులు పెట్టలు రాలిపోతున్నారు ఆ రోడ్ల మీద, యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారు. నువ్వు ఇంకా సజీవ లెక్కలో ఉన్నావు అంటే దేవుడిస్తున్న అవకాశం, ఎక్కడైనా నీ బ్రతుకు మార్చుకుంటావేమోనయ్యా అంటా ఉంటుంటే ఆ మాటలు నేను ఆలకించట్లేదు అన్నమాట. దేవుడు ఎన్నో మార్లు ఏం చేస్తున్నారంటే హృదయం అనే తలుపు తట్టుతా ఉన్నారు దైవజనుల ద్వారా, విశ్వాసుల ద్వారా, ఇంకెవరైతే ఉన్నారో దేవుడికి సంబంధించిన వారి ద్వారా హృదయం అనే తలుపు తడుతూ ఉన్నారు. నా తల్లి తినిందా లేదా కూడా పట్టించుకునేవాడిని కాదనమాట. వారి మీద ఎటువంటి కనికరం ఉండేది కాదండి, వారి యొక్క ప్రేమను గ్రహించేవాడిని కాదనమాట. వారు ఎంత ప్రేమ చూపిస్తున్నా వారి మీద నేను ద్వేషంతోనే ఉంటా ఉండేవాడిని అనమాట. ఆ రకంగా ఉంటూ ఉండగా బలహీనంగా ఇంకా అవుతా ఉన్నానండి, చాలా బలహీనంగా అవుతా ఉన్నాను. మళ్ళీ నా శరీరాన్ని మాలిన్యం చేసుకుంటా ఉన్నాను, డబ్బు కోసం ప్రాకులాడుతూ ఉన్నాను, డబ్బు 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 అనుకుంటా విగలుగుతూ ఉన్నాను అనమాట. ఈ యొక్క ఏవైతే ఈజీగా మనీ వచ్చేస్తే వాటి కోసం ప్రాకులాడుతున్నా నేను, గంజి అమ్ముతూ ఉంటాను నేను, చేతిలో గలగల డబ్బులు ఆడుతూ ఉన్నాయి, చేతిలో డబ్బులు ఉన్నాయి, బోల్డ్ డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం లేదు. చేతిలో డబ్బులు ఉన్నాయి, మంచి నిద్ర రావట్లేదు. చేతిలో డబ్బులు ఉన్నాయి, మంచి ఆహారం తినలేకపోతున్నాను. నేను ఒక హాస్టల్ కానీ ఈ యొక్క హాస్టల్ కానీ బాగు చేసింది ఇదిగో జీవంగల దేవుడి మాటలు. ఈ మాటలు మీరు ధ్యానిస్తే మీ బ్రతుకు కూడా దేవుడు బాగు చేస్తాడయ్యా. మనుషుల్ని వెంబడించడం మానేయండి. అసలు నా బ్రతుకుని బాగు చేసింది ఆయన మాత్రమే అని చెప్తా ఉండగా ఒకరోజు పోలీసులు ఫోన్ చేశారు. పోలీసులు ఫోన్ చేసి, బాబు తొందరగా వచ్చి ఎక్కడ ఉన్నావు అన్నారు. నేను అనుకున్నాను ఇంకా ఏమంటారో బాబు అనుకుంటామని వెళ్తా ఉన్నాను. వారు అడిగారు, అరే నీ గురించి అందరూ ఏదేదో చెప్తున్నారు, ఏంటి సంగతి? నువ్వు నిజంగానే మత్తు మానేసావా? నువ్వు పెద్ద మత్తుగాడివి కదా, డ్రగ్స్కి ఎడిక్ట్ కదా, ఆ మత్తు ప్రభావం నుంచి బయటికి ఎలా వచ్చావంటే, ఏది నా వల్ల కాలేదండి. మనుషులు సృజించిన దేవాతి దేవుడు ఆయన పాదాలు ఎప్పుడైతే పట్టుకొని ప్రభువా నా బ్రతుకు మార్చయ్యా అని ఆకాశం తట్టు ఆయన వైపు తిరిగానో, నాలో ఉన్న పనికిరాని తీగలన్నీ దేవాతి దేవుడు అనే వాక్యంతో ఉదక స్నానం చేస్తూ నా బ్రతుకుని బాగు చేశారయ్యా. ఎవ్వరి వల్ల కాలేదు బాబు అంటా ఉండగా వాళ్ళు పేపర్లు ఎక్కించుకున్నారు. సాయిని మేమే మా వచ్చేసాం అని పోలీసులు ఎక్కించేసుకున్నారు.
చావైనా బ్రతుకైనా దేవా, నా జీవితం నీకేనయ్యా.
నేను అన్నాను, ఏ పోలీసుల వల్ల కాలా, ఏ ప్రభుత్వం వల్ల కాలా, ఏ చట్టాల వల్ల కాలా, ఏ డాక్టర్ల వల్ల కాలా, ఏ రియాక్టెన్స్ సెంటర్ వల్ల కాలేదు, కానీ మనుషులు సృజించిన ఆ పరమ వైద్యుడైన దేవాది దేవుడు ఆయన మాత్రమే నా బ్రతుకుని బాగు చేశాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఎటువంటి ఘోర పాపినైనా సరే, ఎంతటి ఘోర పాపినైనా సరే క్షమించి విమోచించి బ్రతుకుని బాగు చేసే గొప్ప దేవుడు ఆయన అంటా ఉన్నాను. ఆనాడు తిమోతి చెప్తుంటే అర్థం కాలేదు, నా స్నేహితుడు నాకు చెప్తుంటే, సువార్త చెప్తుంటే హల్లెలూయా బ్యాచ్ అని ఎక్కిరిస్తా ఉన్నాను. కానీ వాస్తవానికి వచ్చిన తర్వాత దేవునికి కులము లేదు, మతము లేదు, యేసు ప్రభు వారు అందరికీ ప్రభువై దేవుడై ఉన్నారనే ఒక గ్రహింపు దేవుడు కలుగు చేస్తూ ఉన్నారండి. ఈ పనికిరాని వాడిని ఒక పనికొచ్చే పాత్రగా దేవాది దేవుడు పలు ప్రాంతాల్లో తిప్పుతూ ఉన్నారు. అందును బట్టి మహిమ ఘనత దేవుడికి మాత్రమే చెల్లిస్తున్నాను. అప్పుడు పోలీసు వారు అన్నారు, ఏమన్నా తెలుసా, నిజమే గాడ్ గ్రేస్. వాళ్ళు అన్నారు పోలీసు వారు, నిజమే గాడ్ గ్రేస్ అంటా ఉన్నారు. నిజమే, ఈరోజు నేనేమై ఉన్నానో కేవలము దేవుని మహాకృప తప్ప నా జ్ఞానము, నా బలము, నా భక్తి అయితే కానే కాదండి. ఇంకా సాక్ష్యం ఎంతో ఉంది, కానీ నా తర్వాత దైవజనులు ఉంటా ఉన్నారు, వారికి ఈ సమయం ఇచ్చారు. నేను అంటాను ఆఖరిగా, కనపడుతున్న ఈ యొక్క ఆఫ్టాల్ని చూడడం మాని ఈ యొక్క ఆఫ్టాల్ బ్రతుకును బాగు చేసిన దేవుడు మాత్రమే చూడండి. ఆయన మీ బ్రతుకులు సరిచేసి బలమైన పాత్రలుగా వాడుకోవడానికి సిద్ధంగా ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన ప్రేమ ఎంతో గొప్పది.